హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్ డిష్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే పావ్ భాజీ. పావ్ భాజీ అంటే గుర్తుకొచ్చేది ముంబై. ముంబైలో చాలా అంటే చాలా ఫేమస్ అయిన డిష్ అంటే పావ్ భాజీ. అందరికీ చాలా ఇష్టమైతే. అయితే ఈరోజు మా అక్క ఇంట్లో ప్రిపేర్ చేసిందనమాట. ప్రిపేర్ చేసిన దాన్ని నేను టేస్ట్ చేయబోతున్నాను. ఆనియన్, కొత్తిమీర అవన్నీ మిక్స్ చేసి కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను దాన్ని టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టము. ఒక ముచ్చట చెప్పడం మర్చిపోయాను. అప్పట్లో మేము కొత్తగా వచ్చినప్పుడు పావ్ అంటే ఇదే బ్రెడ్. బ్రెడ్తో కర్రీ తింటే ఏందబ్బా ఇక్కడ మహారాష్ట్రలో అందరూ కొత్త కొత్తగా ఏవేవో డిషెస్ ఉన్నాయి కదా, ఎలా దీన్ని తినేది అనిపించేది. బట్ ఇప్పుడైతే ఇక్కడ మహారాష్ట్రలో వచ్చి దాదాపుగా 14 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మొత్తం అలవాటు అయిపోయింది. అప్పుడు అనుకునే వాళ్ళము, ఏంది బ్రెడ్తో కర్రీ తింటారా, ఏందబ్బా ఇది మహారాష్ట్రలో అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి అనుకునే వాళ్ళం. మా అమ్మ అయితే ఏంది వీళ్ళు, మన పల్లెటూరే మంచిది కదా, అన్నీ మనం ఇంట్లోనే చక్కగా చేసుకొని తింటాం, ఇక ఇక్కడ అన్నీ బయట ఫుడ్ ఉన్నట్టు ఉన్నది, ఏది కొనాలన్నా బ్రెడ్తో కూడినవే ఉంటాయి అని చెప్పేది. బట్ ఇప్పుడైతే మా అమ్మకి అలవాటైపోయింది అసలు. తనకి ప్రతిసారి పావ్ భాజీ చేస్తే చాలా ఇష్టంగా తింటుంది. అంటే ఇక్కడ పావుతో వడపావు కూడా తింటారు, అదే కాకుండా పావు భాజీ అంటే పావు భాజీ తింటారు. పావ్ అంటే బ్రెడ్ అండి, బ్రెడ్తో అన్నీ తింటారనమాట. చాలా ఇష్టంగా తింటారు. మా బావ అయితే ఆనియన్ స్టైల్గా వేసి మరీ తింటున్నారు. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోలు కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.